అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏదైతే మహిళలకు ప్రతి ఏడాది కూడా మనకు 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అందరికీ ఉపయోగపడేటువంటి ఈ సమాచారాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనకు పట్టణాల్లోనే కాదు, గతంలో పట్టణాల్లో మాత్రమే గ్యాస్ సిలిండర్లు వాడేవారు. ఇక్కడ ఇప్పుడు పల్లెటూరులో కూడా మనకు గ్యాస్ సిలిండర్లు వాడుతున్నారు. ఇక గతంలోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు కూడా దీపం పథకం కింద మనకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తామని ఆయన ప్రకటించడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని రేపటి నుంచి అమలు చేయడానికి కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఈ ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు మీకు రావాలి అంటే మీకు ఏ అర్హతలు కలిగి ఉండాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి చాలామంది లాస్ట్ వరకు చూడట్లేదు, ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే చూస్తూ ఉండడమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోనైతే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు తొందరగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ను ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఏవైతే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాలు అంటే మినీ మేనిఫెస్టో అనమాట. ఈ మినీ మేనిఫెస్టోను ముందుగా అమలు చేయడానికైనా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఆయన ఇచ్చినటువంటి అప్డేటు, ప్రతి ఏడాది కూడా అంటే ప్రతి సంవత్సరము కూడా 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ పథకం కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు మనకు అందరితో మంత్రులతో అందరితో మనకు కేబినెట్ మీటింగ్ అనేది పెట్టుకోబోతున్నారు. ఈ కేబినెట్ మీటింగ్లో ఏవైతే మహిళలకు సంబంధించినటువంటి పథకాలు ఇచ్చారో ముఖ్యంగా చూసుకుంటే మహిళలందరికీ కూడా 4 ముఖ్యమైనటువంటి పథకాలను అయితే ఇచ్చారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలను ఆడబిడ్డ నిధి పథకం కింద ఇస్తామని రెండో హామీ ఇవ్వడం జరిగింది. ఇక మూడో హామీ చూసుకుంటే ప్రతి తల్లికి కూడా పిల్లల్ని ఎవరైతే బడికి పంపుతున్నారో ఆ పిల్లలందరి తల్లులకి ఖాతాల్లోకి మనకు గతంలో ammavodi ఏ విధంగా ఇచ్చేవారో ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పేరుతో ప్రతి పిల్లాడికి 15,000 రూపాయలనైతే ఇవ్వడానికి అదొక పథకాన్ని అయితే ఇవ్వడం జరిగింది, అదొక హామీని. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది మనకు గ్యాస్ ఉంటేనే వంట, లేకపోతే మంట అనమాట. కాబట్టి గ్యాస్ కోసం ఎదురు చూస్తున్నారు మహిళలందరూ కూడా. అతి ముఖ్యమైనటువంటి పథకాల్లో మనకు ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 3 సిలిండర్లు ఇవ్వడానికి టైం అయితే వచ్చేసింది. ఎందుకంటే మనకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తేనే ప్రజల్లో ప్రభుత్వం మీద విశ్వాసం అనేది పెరుగుతుంది, ప్రభుత్వం మీద నమ్మకం అనేది ఏర్పడుతుంది అనమాట. మరొకసారి అవకాశం ఇవ్వడానికి కూడా ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మన cm Chandra Babu Naidu గారు ఈ విషయం పట్ల మనకు అప్రమత్తతో మనకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని మనకు ఈ ఉచిత 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ అర్హతలు ఏంటి, ఫస్ట్ మనకి 3 గ్యాస్ సిలిండర్లు మీకు రావాలి అంటే దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, తర్వాత ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చెప్తాను. ముందుగా అర్హతలు చూసుకుంటే ప్రతి ఒక్క మహిళకు కూడా ముఖ్యంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, అలాగే గ్యాస్ బుక్ అనేది కలిగి ఉండాలి, ఖచ్చితంగా ఇవి రెండు తప్పనిసరిగా ఉండాలి. అలాగే గ్యాస్ కనెక్షన్ అనేది మహిళల పేరు మీదే ఉండాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే ప్రతి మహిళ కూడా మనకు గ్యాస్ కనెక్షన్కి సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఈ 3 అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు, గ్యాస్ కనెక్షన్తో బుక్, అలాగే మీకు తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఈ 3 అర్హతలు ఇంపార్టెంట్. ఈ 3 అర్హతలు ఎవరికైతే ఉంటాయో వారికే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇవన్నీ కూడా రెడీగా చేసి పెట్టుకొని మీ గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మీకు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక మనకు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రభుత్వం అయితే ఇంకా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వలేదు. అంటే రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఇక రేపటి నుంచి మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ లేదా వార్డు సచివాలయాలు ఉన్నాయి కాబట్టి గ్రామ లేదా వార్డు సచివాలయ ద్వారానే మీరు ఈ 3 గ్యాస్ సిలిండర్ల పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో అది కూడా ఈ అర్హతలు ఉంటేనే, Aadhaar card, ration card, gas connection, అలాగే ఈకేవైసీ ఇవి కనుక చేసుకుని ఉంటేనే మీకు ఈ 3 గ్యాస్ సిలిండర్లను అందించే అవకాశం అయితే ఉంది. ఇక రేపటి నుంచి మనకు ఈ రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభమవుతుంది. అంటే దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే కల్పించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. రేపు మధ్యాహ్నం 12 గంటల లోపు మీకు వివరాలు అందించబడతాయి ప్రభుత్వం నుంచి. ఇక మన cm Chandra Babu Naidu గారు ఈ 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇవ్వడానికి మనకు అన్ని ఏర్పాట్లు కూడా చేసి రేపు కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని మనం కనుక అంటే మనకు ఊరికేనే సిలిండర్ ఇస్తారా అంటే ఇవ్వరండి. మనకు ఖచ్చితంగా మనం డబ్బులు అనేది చెల్లించి గ్యాస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దాదాపు మనకు 900 రూపాయల వరకు కూడా ఉందన్నమాట ఒక్కొక్క గ్యాస్ సిలిండర్. ఒక్కొక్క ఏరియాను బట్టి వారి ఏరియాల్లో రేట్లు తేడా ఉండొచ్చు. ఇక్కడ 900 రూపాయలు అయితే ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. ఈ 900 రూపాయలను మనము ఇచ్చి గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకుని డెలివరీ అనేది చేసుకుంటే మీకు డెలివరీ అయినటువంటి 48 గంటలలోపు మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి మీరు ఇచ్చినటువంటి డబ్బులు పూర్తి స్థాయిలో మీకు సబ్సిడీ రూపంలో నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తాము అని ఇప్పుడు తెలంగాణలో అదే విధంగా అమలవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మనకు 500 రూపాయలకే సిలిండర్ అన్నారు. ఇక 500 రూపాయలు డబ్బులు కట్టి సిలిండర్ తీసుకుంటే వారికి 48 గంటల్లో మనకు వారికి సబ్సిడీ రూపంలో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే అవకాశాన్ని అంటే ఇదే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి మనం ఫస్ట్ డబ్బులు ఇచ్చి సిలిండర్ తీసుకోవాలి, తర్వాత మన డబ్బులన్నీ కూడా తిరిగి మళ్ళీ మన అకౌంట్లోకి గ్యాస్ కంపెనీలు అలాగే మన ప్రభుత్వం కూడా మనకు జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత సిలిండర్లకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు వచ్చే రేపు కీలక నిర్ణయం తీసుకుని రేపటి నుంచి మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ల ఉచితం పథకానికి సంబంధించి ప్రతి మహిళకు కూడా అర్హత ఉంటే తప్పకుండా ప్రతి మహిళకు కూడా 3 గ్యాస్ సిలిండర్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే వీడియోను షేర్ కూడా చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.